This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number one ninety four. Venkat మిథునాని కలపటానికి మహర్షికి దారి దొరికిందా? అసలు మహర్షితో ఉన్న వ్యక్తి ఎవరు? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంటిలే నాన్నా, మనం కోరుకున్నట్టే ఆ వెంకట్ మిథున విడిపోతున్నారు. నేను బావతో కలవకపోయినా వాళ్ళిద్దరు విడిపోయినందుకు నాకు భలే సంతోషంగా ఉందిలే. నన్ను కోడలుగా చేసుకొని ఆ ఇంట్లో వాళ్ళకి ప్రశాంతత లేకుండా పోతున్నందుకు సంతోషపడుతున్నాను అంటుంది వర్ష. దామోదర్ మనసులో ఆలోచించుకుంటూ, నాకు వాళ్ళందరికన్నా కూడా మహర్షి మీదనే పీకల దాకా ఉంది. ఆ అమ్మాయిల్ని దుబాయ్కి తరలిస్తూ బ్రోకర్గా మూడు పువ్వులు ఆరు కాయలుగా సంపాదనలో వెలిగిపోతుంటే ఈ మహర్షి వచ్చి నా కొంప ముంచాడు అని మనసులో తిట్టుకుంటూ ఉంటాడు. నిజంగానే ఆ జగన్ మంచివాడు కాదా నానా? వాడు మంచివాడు కాదనే ఉద్దేశంతోనే మిథునా పెళ్లి వాడితో తప్పించటానికి ఆ రోజు మహర్షి వెంకట మిథునాని ఒకే రూములో పెట్టి ప్లాన్ చేశాడా అంటూ వర్ష ఆ విషయాలు తెలియక అడుగుతుంది. ఏమోనమ్మా, ఆ జగన్ గడి గురించి నాకేం తెలీదు అంటూ కూతురు ముందు నటిస్తాడు. సరేలే, ఇదంతా నాకు కూడా అనవసరం నాన్నా. నేను ఆ ఇంటి కోడలు కానందుకు ఆ ఇంట్లో వాళ్ళకు ప్రశాంతత ఉండకూడదని నా కోరిక. అలా ఉండకూడదు అంటే మిథున వెంకట్ దూరం అయిపోవాల్సిందే అని అంటుంది. కూతురు మాటల్లో ఉంటే దామోదర్ జగన్ గురించి ఆలోచిస్తూ, అసలు జగన్ ఏమై ఉంటాడు? జగన్ డేవిడ్ మనిషి కాబట్టి జగన్ డేవిడ్ ఆధీనంలో ఉంటాడని తెలుసు. కానీ ఇప్పుడు జగన్ ఇక్కడ ఉన్నాడా, దుబాయ్లో ఉన్నాడా? ఇంతకుముందు అమ్మాయిల్ని పంపించమని డేవిడ్ నాకు ఒక్కటే ఫోన్ చేసి ఫోర్స్ పెట్టేవాడు. కానీ ఇప్పుడు డేవిడ్ నాకెందుకు ఫోన్ చేయడం లేదు అని ఆలోచిస్తూ ఉంటాడు దామోదర్. ప్రమోద్ గౌతమ్ కుటుంబ సభ్యుల ముందు కూర్చొని, వెంకట్తో మీరు సంబంధాలు తెంచుకున్నారని చెప్పేసి నేను సంబంధాలు తెంచుకోవాలనే రూల్ అయితే ఏమీ లేదు కదా, అందుకే వెంకట్కి నా కంపెనీలో జాబ్ ఇచ్చాను అని ధీమాగా చెప్తాడు. వెంకట్ నాకు శత్రువైతే నీకు శత్రువు కాదా అని అడుగుతాడు గౌతమ్ స్నేహితుడి వైపు కోపంగా చూస్తూ.
ఇక్కడ శత్రువు మిత్రుడు కాదు, ఏది మంచి అని నాకు అనిపిస్తే ఆ మంచికి సపోర్ట్ చేస్తాను అంటాడు ప్రమోద్. మిథున కూడా కోపంగా చూస్తూ, నెల రోజుల్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోయేదాన్ని, వెంకట్ ఎక్కడ జాబ్ చేస్తే నాకెందుకు అని అంటుంది ఒడిలో పాపని పెట్టుకుని. కదా మిథున, ఇక నుండి వెంకట్ విషయాల్ని అసలు పట్టించుకోకుండా ప్రశాంతంగా ఉండు అంటాడు ప్రమోద్. ఆ వెంకట్తో విడాకులు తీసుకోవడానికి సిద్ధపడే నేను అతని గురించి ఏమీ పట్టించుకోవడం లేదు అని మిథున కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రమోద్ భారంగా నిట్టూర్చి, రే గౌతమ్, వెంకట్ని శత్రువని చూసుకోకుండా ఈ నెల రోజుల్లో మిథునాని వెంకట్ని ఎలా కలపాలి అనేది ఆలోచించు అని, పిన్ని బాబాయ్ మీకు చెప్పేంత వాణ్ణి కాదు, కానీ మిథున భర్తను వదిలిపెడితే ముందు ముందు చాలా కష్టాలు పడుతుంది, మీరు కూడా అది ఆలోచించండి అని చెప్పి ప్రమోద్ లేచి వస్తాను తాన్యా అని అక్కడే ఉన్న తాన్యాకి చెప్పి వెళ్ళిపోతాడు. రాజశేఖర్కి సుచరితకి మిథున గురించి ఏం ఆలోచించాలో తెలియకుండా పోతూ బాధపడుతుంటారు. ఇలా అందరి ఆలోచనలతో రోజులు గిర్రున తిరిగి వస్తూ ఉంటాయి. ప్రమోద్ కంపెనీలో వెంకట్ జాబ్ చేస్తున్నా మహర్షికి దూరమైన వెలితి బాగా కనిపిస్తూ బాధపడుతుంటాడు. రోజు ఇంటికి రాగానే బొమ్మలు చూసుకుని పుట్టిన కూతురు రూపం ఎలా ఉందో తెలియకపోయినా కూతురు ఏడుపు గుర్తు తెచ్చుకుంటూ ఆ ఆలోచనలో ఉంటాడు. మహర్షి బెనర్జీ గారు కూడా ఒకరికొకరు చూసుకోకుండా దూరమై కుమిలిపోతుంటారు. గౌతమ్ తాన్యా కూడా ఎడమొహం పెడమొహంగానే ఉంటూ ఉన్న పరిస్థితులకు బాధపడుతుంటారు. ఇలా రోజులు గడిచి అప్పటికి మిథున విడాకుల నోటీస్ పంపించి ఇరవై ఏడు రోజులు అవుతుంది. అంటే వాళ్ళకి ఇంకా విడాకులు రావటానికి మూడు రోజుల టైం ఉంది. రోజులు దగ్గర పడే కొద్దీ అందరిలోనూ కంగారు పెరుగుతుంది. ఇక వెంకట్ బాధ చెప్పాల్సిన అవసరం లేదు. పుట్టిన పాపని చూడలేకపోతున్నానే బాధ రోజులు గడిచే కొద్దీ ఇంకా పెరుగుతూ వస్తుంది. ఇలా మహర్షి ఆఫీసులో కూర్చొని ఇంకొక మూడు రోజుల్లో మిథున వెంకట్కి విడాకులు అయిపోతున్నాయి అనే బాధలో ఉండగా, హలో మహర్షి సార్ అంటూ సుధాకర్ అక్కడికి వస్తాడు. వాడు డబ్బు కోసమే వచ్చాడని తెలిసి కూర్చో ఇస్తాను అని చెప్పి మహర్షి డ్రాలో నుంచి డబ్బు తీసి ఇస్తుంటాడు. సుధాకర్ కూర్చొని, ఇప్పటి నుంచి అమ్మాయిల రేటు ఇంకా పెరుగుతున్నాయి సార్, బాగా కాంపిటీషన్ పెరిగిపోయింది అంటాడు నవ్వుతూ. ఎంత రేటైనా సరే అమ్మాయిల్ని నాకే పంపిస్తుండు అంటాడు మహర్షి డబ్బిచ్చి. లేదులే సార్, అమ్మాయిల్ని షేర్ చేసి పంపిస్తున్నాను, షరీఫ్కి కొంతమందిని మీకు కొంతమందిని పంపిస్తున్నాను అని అంటాడు.
షరీఫా? అతనెవరు అని అడుగుతాడు మహర్షి కనుబొమ్మలు ముడిచి. అతను కూడా అమ్మాయిలంటే మీలాగా యూజ్ అండ్ త్రోలాగా వాడుకునే మనిషే. అదేంటో మీ దగ్గరికి పంపించిన అమ్మాయి మళ్ళీ కనిపించినట్టే షరీఫ్ దగ్గరికి పంపించిన అమ్మాయిలు కూడా మళ్ళీ కంటికి కనిపించరు అంటాడు సుధాకర్ నవ్వుతూ. షరీఫ్ గురించి వాడు చెప్పిన మాటలు విని మహర్షి ఆశ్చర్యపోతుంటాడు. ఏమైనా డబ్బులు కురిపించే మీలాంటి కస్టమర్స్కి అమ్మాయిలు వెతకడం కూడా నాకు కష్టం అవుతుందనుకోండి అంటాడు సుధాకర్. మహర్షి వాడి మాటలు పట్టించుకోకుండా ఆలోచించి, అసలు ఆ షరీఫ్ ఎవరు అని అడుగుతాడు. షరీఫ్ ఎవరు అంటే మీలాగే ఒక అమ్మాయిల పిచ్చోడు అని అంటాడు సుధాకర్. అంటే అతని దగ్గర పంపించిన అమ్మాయి మళ్ళీ కనిపించదని చెప్పావు కదా, అతను అమ్మాయిల్ని ఏం చేస్తున్నాడు అని అడుగుతాడు మహర్షి. నాకేం తెలుసు, ఇప్పుడు మీ దగ్గరికి పంపించిన అమ్మాయిల్ని కూడా నాకు మళ్ళీ కనిపించరు. అదే ప్రశ్న మిమ్మల్ని ఎన్నోసార్లు అడిగాను, నాకు సమాధానం చెప్పారా అని అంటాడు సుధాకర్ మహర్షి ఇచ్చిన డబ్బుల్ని లెక్క పెడుతూ. సుధాకర్ మాటల్లో కరెక్ట్ ఆన్సర్ తెలవకపోయేసరికి మహర్షి ఆలోచనలు టెన్షన్తో పాదరసంలా వెళ్తూ, అసలు ఎవరై ఉంటాడు ఈ షరీఫ్, ఎప్పుడూ ఈ పేరు వినలేదే అని మనసులో అనుకుని అతను ఎక్కడ ఉంటాడు అని అడుగుతాడు. మీరెందుకు ఆ షరీఫ్ గురించి అంతగా అడుగుతున్నారు అని అంటాడు సుధాకర్. అంటే అతను నాలాగా అమ్మాయిల పిచ్చోడని చెప్పావు కదా, అతను ఎవరో తెలుసుకోవాలని నాలో చిన్న క్యూరియాసిటీ అంటాడు మహర్షి కొంచెం తడబడుతూ. అతని గురించి నాకు కూడా పెద్దగా తెలీదులే, కాకపోతే అతని కింద వేరే వ్యక్తులు కూడా ఉన్నారు. పంపించిన అమ్మాయిల్ని అందరూ పంచుకొని అనుభవిస్తారట్టుంది అంటాడు సుధాకర్. వాడి మాటల్ని కోపంగా వింటూ, అసలు ఆ షరీఫ్ నీకెలా తెలుసు అని అడుగుతాడు. నాలాగా బ్రోకర్ చేసేవాళ్ళు ఉంటారు కదా, ఆ రకంగా తెలిసిందిలే అంటాడు సుధాకర్ డబ్బులు జేబులో పెట్టుకుంటూ. నిజంగా అతను ఎక్కడ ఉంటాడో నీకు తెలియదా అని అడుగుతాడు మహర్షి. తెలీదు, మీరైతేనేమో అమ్మాయిని మీ హోటల్ రూమ్కి తీసుకెళ్లి గడుపుతారు, కానీ షరీఫ్కి అలా కాదు. ఏ అమ్మాయిని ఎక్కడికి తీసుకువెళ్తాడో నాకు ఏమీ తెలీదు. అమ్మాయి ఉందని నేను ఫోన్ చేసి చెప్తే వాడు కానీ అతని మనుషులు కానీ వచ్చి నాకు డబ్బులిచ్చి అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోతారు అని చెప్తాడు.
మహర్షి ఆలోచిస్తూ, ఈ షరీఫ్ డేవిడ్ మనిషా? దామోదర్ నుంచి నేను అమ్మాయిల్ని రాకుండా చేస్తున్నానని తెలిసి డేవిడ్ మరో దారి ఎంచుకొని అమ్మాయిల్ని షిఫ్ట్ చేయించుకుంటున్నాడా? నాకు తెలిసి ఇంతకుముందు డేవిడ్కి ఇక్కడ దామోదర్ తప్ప ఇంకెవరూ లేరు. కానీ కొత్తగా ఈ షరీఫ్ ఎవరు? జగన్ కూడా డేవిడ్ మనిషే, కానీ జగన్ ఆచూకీ ఇంతవరకు తెలియలేదు. ఈ షరీఫ్ గ్యాంగ్లో జగన్ కూడా ఉన్నాడా? ఉంటే ఇవన్నీ నేను ఎలా తెలుసుకోవాలి? అసలు ఈ షరీఫ్ని నేను దుబాయ్లో కానీ ఇంకా ఎక్కడైనా కానీ చూసి ఉంటానా అని అనుకొని, నీ దగ్గర షరీఫ్ ఫోటో ఏమైనా ఉందా అని అడుగుతాడు మహర్షి. అబ్బా ఏంటి సార్, ఆ షరీఫ్ పేరు చెప్పగానే అలా గుచ్చి గుచ్చి ప్రశ్నలు అడుగుతున్నారు అంటూ కాస్త చిరాకు పడతాడు సుధాకర్. మహర్షి కాస్త పైకి నవ్వుతూ, అంటే సుధాకర్, నా దృష్టిలో నాకంటే అమ్మాయిల పిచ్చివాడు ఇంకొకడు లేడని నేను పొంగిపోతుంటాను. కానీ నాలాంటి వ్యక్తి నువ్వు ఇంకొకడు ఉన్నాడని చెప్పేసరికి నన్ను మించినవాడు ఎవడో చూడాలి అన్నట్టుగా కొంచెం ఈర్ష్య కలుగుతుంది. ఈర్ష్యతో పాటు అతను ఎలా ఉంటాడో చూడాలని చిన్న ఆశ అని అంటాడు. అయితే చూడండి, అతని ఫోటో నా దగ్గర ఉంది అంటూ సుధాకర్ ఫోన్లో షరీఫ్ ఫోటో తీసి మహర్షికి చూపిస్తాడు. ఆ వ్యక్తి ముస్లిం గెటప్లో ఫుల్గా గడ్డం పెంచుకొని లాల్చీ పైజామా ధరించి పైన టోపీ పెట్టుకొని కనిపిస్తూ ఉన్నాడు. నోట్: ఇక్కడ నేను ఒకరి కులాన్ని ఒకరి పేరుని ఉద్దేశించి మాట్లాడటం లేదండి. నేను రాసేది కల్పిత కథ. అవసరాన్ని బట్టి ఇక్కడ వారి పేర్లు వేషధారణ యూజ్ చేయాల్సి వస్తుంది తప్ప ఒకరి మనోభావాలని బాధ పెట్టాలని కాదు అని గమనించగలరు. మహర్షి ఆ ఫోటో చూసి, ఈ షరీఫ్ని నేను ఎప్పుడూ చూడలేదే అని అనుకొని, ఇతని మనుషులు కూడా ఇంకా ఉన్నారని చెప్పావు కదా, వాళ్ళ ఫోటోలు ఉన్నాయా అని అడుగుతాడు. ఓ నలుగురు ఐదుగురు తప్ప ఎక్కువ మందివి లేవు, ఆ పక్కనే స్క్రోల్ చేస్తే ఆ ఫోటోలు కనిపిస్తాయి అనగానే జగన్ ఉంటాడేమో అనే ఆశతో మహర్షి స్క్రోల్ చేసి ఆ ఫోటోలు చూస్తాడు. కానీ అందులో కొంతమంది హిందువులు, ముస్లింలు ఉన్నారు, కానీ జగన్ మాత్రం లేడు. జగన్ ఫోటో కనపడకపోయేసరికి మహర్షి నిరాశగా సుధాకర్కి ఫోనిచ్చాడు. మళ్ళీ కలుద్దాం సార్ అని చెప్పి సుధాకర్ వెళ్ళిపోయాడు.
మహర్షి ఆలోచనలు మొత్తం ఆ షరీఫ్ చుట్టూ తిరుగుతూ, అసలు ఎవరు వీళ్ళందరూ, పోలీసుల ద్వారా వీళ్ళెవరో పూర్తిగా తెలుసుకుందామంటే డేవిడ్ వాళ్ళ విషయాల్ని బయటకు రానివ్వకుండా కప్పేస్తాడు. నాకెందుకో వీళ్ళల్లోనే జగన్ ఉంటాడేమోనని అనుమానంగా అనిపిస్తుంది. కానీ ఈ షరీఫ్ ఎక్కడ ఉంటాడు అనేది డీటెయిల్స్ సుధాకర్కి కూడా తెలియదు అంటున్నాడు. ఇప్పుడు షరీఫ్ గురించి నేను పూర్తిగా తెలుసుకోవటం ఎలా? వాడి దగ్గరికి వెళ్తున్న అమ్మాయిలని ఎక్కడికి పంపిస్తున్నాడు అనేది ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటూ దీర్ఘ ఆలోచనలో పడిపోయి, ఇలాంటి సమయంలో నాకు సలహాలు ఇవ్వడానికి బెనర్జీ గారు తోడుగా లేరు. వారు ఉండి ఉంటే వారి సహాయం తీసుకుని ముందుకు అడుగు వేసేవాణ్ణి. కానీ ఇప్పుడు ఎలా, వాళ్ళ గురించి ఎలా తెలుసుకోవాలి అనే ఆలోచనలో ఉండిపోతాడు. మిథున పాపని ఆడిస్తూ కూర్చుంటే తాన్య అక్కడికి వచ్చి ఆ తల్లి కూతురుని చూసి చూస్తూ ఉండగానే రోజులు గడిచిపోయాయి. వీళ్లకు విడాకులు తీసుకోవడానికి ఇంకా మూడు రోజులే టైం ఉంది అని అనుకొని దగ్గరికి వెళ్ళి, పాపని నాకిస్తావా మిథున అని అడుగుతుంది. మీ అత్త దగ్గరికంట వెళ్ళు తల్లి అంటూ మిథున పాపని తాన్యాకిస్తుంది. ముద్దులకే పాపని చూసి తాన్య ముద్దు పెట్టుకుని, పాప బారసాలు కూడా చేయనివ్వలేదేంటి మిథున అని అడుగుతుంది. మా విడాకులు అయిపోయాక ప్రశాంతంగా బారసాల చేసుకుంటాను అని చెప్తుంది. పాప బారసాలకి మీ విడాకులకి ఏంటే సంబంధం అంటూ సుచరిత అక్కడికి వస్తుంది. ఇప్పుడు బారసాల పెట్టుకుంటే వచ్చిన అతిథులు మీ అత్తగారి కుటుంబం ఏది, నీ మొగుడు ఎక్కడా అని అడుగుతారు కదా, వాళ్ళని పిలవడం నాకు ఇష్టం లేదు. విడాకులు వచ్చాక పెట్టుకుంటే ఇక ఆ కుటుంబానికి మాకు రిలేషన్ తెగిపోయిందని ఒకటే మాట చెప్తే ఇక ఎవ్వరూ మాట్లాడరు అంటూ కోపంగా చెప్తుంది మిథున. ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు మిథున, డివోర్స్ గురించి ఇంకొకసారి ఆలోచించి చూడు అంటుంది తాన్య. మిథున బాధపడుతూ, నీకు తెలీదు తాన్య, వెంకట్తో ఉన్నన్ని రోజులు నేను చాలా సంతోషంగా ఉన్నాను. వెంకట్ని వదిలేసి ఇక్కడికి వచ్చాక కూడా నా మనసంతా వెంకట్ చుట్టే తిరిగింది. వెంకట్ గొంతు వినడం కోసం ఎన్నోసార్లు ఫోన్ చేసి పొరపాటున వేలు తగిలి కాలు వచ్చింది అని ఇలా ఎన్నిసార్లు చెప్పి ఉంటానో నాకే తెలీదు. అంతగా నేను వెంకట్ని మిస్ అయ్యాను. పాప కోసమైనా వెంకట్ నాకు చేరు అవుతాడని ఆశపడ్డా, కానీ నా ఆశలు అక్కడ కూడా నీరుగారిపోయాయి.
నన్ను నా కూతుర్ని కాదనుకుంటున్న వెంకట్ గురించి ఇక నేనెందుకు ఆలోచించాలి? అతని కోసం నేనెందుకు ఎదురు చూడాలి? అదే మా బంధం పూర్తిగా తెగిపోతే ఇక నేను మనసు విరక్కొట్టుకొని నా దారి నేను చూసుకుంటాను కదా. నా మనసులో నుంచి వెంకట్ని పూర్తిగా తీసేయడానికి ఈ విడాకులు. దయచేసి ఇక ఈ విడాకుల గురించి ఎవ్వరూ మాట్లాడొద్దు. మరో మూడు రోజుల్లో వెంకట్కి నాకు సంబంధం తెగిపోతుంది. ఇది ఫైనల్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మిథున మాటలకి తాన్య, సుచరిత బాధగా చూసుకుంటూ ఉంటే ఒక పక్క గౌతమ్, మరో పక్క రాజశేఖర్ గారు కూడా తన మాటలు విని బాధపడుతూ అక్కడికి వస్తారు. కోర్టు నుంచి విడాకులు వస్తే ఇక వాళ్ళు కలవడం అనేది జరగదు మావయ్య అంటుంది తాన్య బాధపడుతూ. ఎవరికి వాళ్లే మొండిగా ఉంటే మనమైనా ఏం చేస్తాం తాన్య? వెంకటైనా విడాకుల నోటీస్ మీద సైన్ చేయకుండా ఉండొచ్చు కదా. కానీ వెంకట్ కూడా విడాకులు ఒప్పుకుంటున్నట్టుగా సైన్ చేశాడు. వాళ్ళిద్దరి రాత ఎలా ఉంటే అలా జరుగుతుందని ఇక వదిలేయడం తప్ప మనం చేసేది ఏమీ లేదమ్మా అంటాడు రాజశేఖర్ బాధపడుతూ. గౌతమ్ బయటికి ఏమీ మాట్లాడడం లేదు, కానీ మిథున జీవితం అలా అవుతున్నందుకు మాత్రం మనసులో బాధపడుతూనే ఉంటాడు. మహర్షి తన అనుమానాన్ని అంతా అవంతి ముందు పెట్టి, వాళ్ళ గ్యాంగులో జగన్ ఉన్నాడని నా అనుమానం అవంతి అని అంటాడు. అవంతి ఆలోచించి, ఒక పని చేయండి మహర్షి గారు, వాళ్ళ గురించి మీకు తెలియాలి అంటే మీ దగ్గరికి వచ్చిన అమ్మాయిల్లో నుంచి ఎవరినైనా ఒక అమ్మాయిని ఆ షరీఫ్ దగ్గరికి పంపించి అమ్మాయిని ఏం చేస్తున్నాడు అనేది వాడిని ఫాలో అవుతూ నిఘా పెట్టండి అని అంటుంది. ఈ ఆలోచన నాకు కూడా వచ్చింది అవంతి, కానీ ఆ పని చేయలేను. నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పాత జీవితాన్ని పూర్తిగా మర్చిపోయి కష్టపడి పని చేసుకుంటూ ప్రశాంతంగా బతుకుతున్నారు. అలాంటి వాళ్ళల్లో ఏ ఒక్కరిని కూడా డిస్టర్బ్ చేస్తూ మళ్ళీ వాళ్ళ పాత జీవితాన్ని జ్ఞాపకం చేయటం నా వల్ల కాదు. పైగా నా నిఘా ఏ కాస్త తప్పినా వాడి దగ్గరికి పంపించిన అమ్మాయి రిస్క్లో పడుతుంది. నా స్వార్థం కోసం ఇంకొకరిని రిస్క్లో పెట్టలేను అని అంటాడు. మరి ఎలా మహర్షి గారు, ఆ జగన్ గురించి తెలుసుకోవడానికి ఎక్కువ టైం కూడా లేదు కదా అంటుంది అవంతి. నాకు కూడా అదే అర్థం కావడం లేదు అవంతి. చూస్తూ ఉండగానే రోజులు గడిచిపోతున్నాయి. మూడు రోజుల్లో వెంకట మిథున విడాకులు తీసుకుంటే నాకు అంతకన్నా పాపం ఇంకొకటి ఉండదేమో.
అంటూ అంతే బాధపడుతుంటాడు. అవంతి కూడా బాధపడుతూ తనకేదో ఆలోచన వచ్చి మళ్ళీ ఆ ఆలోచనకి భయపడి కానీ తప్పదు అన్నట్టుగా ధైర్యం చేసి, నేను ఒకటి చెప్పనా మహర్షి గారు అని అంటుంది. ఏంటది అని అడుగుతాడు. బురకా వేసుకుని ప్రాస్టిట్యూట్గా వెళ్తాను అని అంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అవంతి నిర్ణయానికి మహర్షి రియాక్షన్ ఏంటి? ఈ మూడు రోజుల్లో కథలో ఎలాంటి ఉత్కంఠ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.